శక్తిని ఇవ్వయ్యా, శక్తిని ఇవ్వయ్యా.
గుడి ప్రాంగణంలో ఉన్న Ayyappa భక్తులందరూ చాలా భక్తి శ్రద్ధలతో ఉన్నారు.
నీలిమా నీలిమా
దయచేసి
ఏంటి
స్వామి? నీలిమా
ఒకరినొకరు ఎవరు ఇబ్బంది
ఇక్కడే ఉండాలి కదా.
నీలిమ ఎక్కడ స్వామి?
పెట్టుకోవద్దు. సంయమనం పాటించి
నీలిమా,
నీలిమస్వామి,
అందరూ క్యూలో వచ్చి దర్శనం
నీలిమా స్వామి,
నీలిమస్వామి, నీలిమస్వామి.
చేసుకోండి. స్వామివారిని సేవించి స్వామి కృపకు పాత్రులు కండి.
వీళ్ళేమన్నా కనపడ్డారా?
లేదు స్వామి, చూడలేదు.
అందరూ పరిశుభ్రతను పాటించండి.
నీలిమ స్వామి, నీలిమ స్వామి.
స్వామివారిని దర్శించుకున్న అనంతరం పక్కనే ఉన్న అన్నదాన సత్రంలో
స్వామి మీరు చూసారా వీళ్ళని?
లేదు స్వామి.
స్వామి మీరైనా చూసారా?
స్వాములందరికీ భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది.
చూడలేదు స్వామి.
స్వామి వీళ్ళు మీకు కనిపించారా?
అందరూ వెళ్ళి భిక్ష స్వీకరించండి.
కనిపించలేదు స్వామి.
అమ్మా నేను వచ్చాను. అమ్మా నాన్న, నేను నీలిమని. నేను మీకోసం ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చాను. అమ్మా నేను వచ్చాను. నేను నీలిమని. అమ్మా ఎక్కడున్నారు మీరు? ఎక్కడున్నా ఈ మైక్ దగ్గరికి రండి. అమ్మా డ్రైవర్ అంకుల్ చెప్పాడు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళారని. అమ్మా నాన్న మీరు ఎక్కడున్నారు? అమ్మా ప్లీజ్ అమ్మా, మీరు ఎక్కడున్నా మైక్ దగ్గరికి రండమ్మా, ఇంటికి వెళ్దాం ప్లీజ్ అమ్మా. ఎక్కడున్నారమ్మా? మిమ్మల్ని చూడ్డానికి వచ్చాను. అమ్మా ప్లీజ్ అమ్మా, ఒక్కసారి కనిపించరా?
పాపం వాళ్ళ అమ్మా నాన్న దేవుడి దగ్గరికి వెళ్ళారు అంటే పిచ్చి తల్లి అమాయకత్వంతో ఇక్కడికి వచ్చి వెతుకుతుంది. కానీ వాళ్ళ అమ్మా నాన్న ఆ దేవుడి దగ్గరికే వెళ్ళారన్న విషయం తెలియదేమో పాపకి.
వీళ్ళమ్మ నాన్న దేవుడి దగ్గరికి వెళ్ళారు అంటే ఇక్కడున్నారనుకున్నాం. దేవుడా, ఇంత చిన్న పాపకి ఎంత పెద్ద శిక్ష చేసావయ్యా.
అమ్మా ప్లీజ్ అమ్మా, ఒకసారి కనిపించండి అమ్మా. అమ్మా ప్లీజ్
ఏంటి స్వామి పరీక్ష?
రండమ్మా.
ఈ చిన్న పాపకి ఏ సమాధానం చెప్పాలి స్వామి మేము ఇప్పుడు?
అమ్మా కనిపించండి అమ్మా. స్వామి, స్వామి మీరన్నా పిలవండి, నేను పిలిస్తే రావట్లేదు. ఒక్కసారి పిలవండి స్వామి, అమ్మా నాన్నల్ని చూడాలి స్వామి, ప్లీజ్ స్వామి పిలవండి స్వామి.
స్వామి,
నువ్వే నిజమైతే, అవతార పురుషుడైతే, నీ జ్యోతే నిజమైతే, నువ్వు కారణ జన్ముడైతే, నువ్వున్నావని నిరూపించవయ్యా. ఈ చిన్నారి భక్తురాలికి దారిని చూపయ్యా, దారిని చూపయ్యా, దారిని చూపయ్యా, దారిని చూపయ్యా.
అమ్మ, నాన్న.
రేయ్, ఎవడ్రా నువ్వు?
రేయ్, మీరు చేస్తుంది తప్పు, ఆపండి.
అసలు ఎవడ్రా నువ్వు?
రేయ్ వద్దు, వదిలేయండి. ఒక్కసారి చెప్పా, రెండోసారి కూడా చెప్పా, మూడోసారి చెప్పను.
రేయ్, వాళ్ళేమైనా నీ చుట్టాలరా?
రేయ్, అన్యాయాన్ని ఆపడానికి రిలేషన్ అవసరం లేదు. ఇక్కడ దమ్ముంటే చాలు.
రేయ్, ఆడి దమ్మేంటో చూడండి రా.
అన్నా, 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 మనం అనుకున్న వాళ్ళు చచ్చిపోయారన్నా. రండి పోలీసులు వస్తున్నారు, రాన్నా నువ్వు.
రేయ్, నీ అంత చూస్తా, నిన్ను వదలనురా.
వాడి సంగతి మేము చూసుకుంటామన్నా.
వదలనురా, నిన్ను చెప్పేస్తా.
నువ్వున్నావయ్యప్ప, నువ్వున్నావు. అమ్మా నీలిమ, మీ అమ్మా నాన్నని నేను చూపిస్తానమ్మా, నేను చూపిస్తాను. ఎందుకండి ఇంత పెద్ద పెద్ద మాటలు?
దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించాడంటారు. ఆ అమ్మకే పుత్రభిక్ష పెట్టిన మీరు మాకు దేవుడితో సమానం.
అసలు పాప లేని బ్రతుకు మాకు వృధా అనుకున్నాం. అలాంటిది మా పాపను మాకిచ్చి మళ్ళీ మమ్మల్ని బ్రతికించారు. మీరు చేసిన ఈ సహాయం జీవితంలో మేము మర్చిపోలేము.
ఓ మనిషిగా నేను చేసే పని నేను చేశాను, అందులో నా గొప్పతనం ఏముంది?
అదే అదే మీ గొప్పతనం. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు ఎవరో గాని చాలా అదృష్టవంతులు.
అవునండి.
నానా మీరా?
బాబు,
మీ డాడీని చూసిన డాక్టర్ మన కావ్య వాళ్ళ రిలేటివ్రా.
ఓ అవునా?
ఇంటి దగ్గర కంటే ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయని నేనే అంకుల్ని సజెస్ట్ చేశాను.
నీ భార్య కావడానికి ముందే మనింటి కోడలైపోయిందిరా.
వట్టి కోడలే కదే, కూతురులాంటి కోడలు. మణి కన్న తండ్రిని చూసుకున్నట్టు చూసుకుందిరా.
Thank you so much Kavya. నానా.
సార్ మీరు?
మా నాన్నగారు, మా అమ్మగారు.
నమస్తే.
హాయ్ తాతయ్య.
నమస్కారం
హాయ్ బంగారం.
మా అమ్మ నాన్న.
వండర్ఫుల్, చాలా బాగున్నారా?
నానా, నానా ఈ పాప.
అంతా విన్నానురా. రే, మేమిద్దరం నిన్ను ఎలా చూడాలనుకున్నావో ఇప్పుడు అలా చూస్తున్నాం. నాకెంత ఆనందంగా ఉందో తెలుసా?
సార్ మీరు మణికంఠ ఇండస్ట్రీస్ చైర్మన్ రఘురామ్ గారు కదా?
అవును, మా అబ్బాయి పేరే మణికంఠ.
మీ కోర్టు నుండి నోటీసులు, బ్యాంక్ నుంచి బెదిరింపులు రావడానికి కారణం నేనే. మీరు ఎవరినైతే నమ్మి షూరిటీ ఇచ్చారో ఆ లోకనాథం మా బామ్మర్దే. మా కంపెనీ పేరు అడ్డు పెట్టుకుని మీ కంపెనీని కొలాప్స్ చేశాడు. కానీ మీ కొడుకు చేసిన సహాయానికి నేనేం చేసినా తక్కువే. నేను పెట్టిన కేసులన్నీ వాపస్ తీసుకుని మీ ఆస్తి మీకు వచ్చేలా చేస్తాను.
నాకింకా ఆస్తి గురించి బెంగలేదు బాబు. అన్నిటికంటే మించిన ఆస్తి నా కొడుకు. వీడొక్కడు నాతో ఉంటే చాలు.
నానా, మనందరికీ తోడు ఆ Ayyappa స్వామి ఉన్నాడు.
నానా మణి, ఎంత మారిపోయావురా. అంత Ayyappa మహిమ. స్వామియే శరణమయ్యప్ప.